అమెరికా దేశంలో ఒక నిష్ఠ గలటువంటి భక్తిపరుడు ఉన్నాడు. ఆయన జీవితంలో కని విని ఎరుగునటువంటి ఒక అద్భుతమైనటువంటి న్యాయము దేవుడు చేశాడు. ఆయన కుటుంబం చాలా నిష్ఠ గలటువంటి భక్తి గలటువంటి ఆ కుటుంబం. అతను ఒక కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. ఆ కంపెనీ వారు అతన్ని ఆ ఉద్యోగం నుంచి తీసివేశారు. ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఒక చిన్న షాపింగ్ మాల్ని ఆయన ప్రారంభించారు. చిన్న షాపింగ్ మాల్ని పెట్టాడు. ఆ షాపింగ్ మాల్ని దేవుడు ఆశీర్వదించాడు. అనతి కాలంలోనే అది ఆ షాపింగ్ మాల్ ఆ దేశం అంతటా విస్తరించింది. ఆ సమయంలో ఆ షాపుని అనేక బ్రాంచులుగా ఆ షాపింగ్ మాల్ని దీవించాడు. ఆ షాపింగ్ పేరే హాబీ లాబీ అని ఆ షాపింగ్ మాల్. ఆ దైవజనుడి పేరు, ఆ భక్తిపరుడి పేరు డేవిడ్ గ్రీన్ అని ఒక మహాభక్తిపరుడు. అలా ఒక రోజుకి కొన్ని కోట్ల టర్నోవర్ జరిగేది, బిజినెస్ జరిగేది అన్న షాపింగ్ మాల్స్ దేశాలన్నీ కూడా విస్తరించింది. అయితే ఆ టైంలో అమెరికా దేశంలో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ఏంటంటే, ప్రతి షాపింగ్ మాల్లో, ఈ మెడిసిన్ దొరికే ప్రతి షాపింగ్ మాల్లో కూడా అబార్షన్ సంబంధించిన ట్యాబ్లెట్స్లు అమ్మాలి. అంటే గర్భస్రావం అయ్యే ట్యాబ్లెట్స్ని అమ్మాలి అని ఆ దేశం యొక్క చట్టం, గవర్నమెంట్ ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ సమయంలో ఈ భక్తిపరుడు ఏం చేశాడంటే, ఇది ఒక ఘోరమైన తప్పిదం. ఎందుకంటే అబార్షన్ ట్యాబ్లెట్స్ అమ్మితే కడుపులోని బిడ్డకి చంపివేస్తున్నాం, నరహత్య చేస్తున్నాం. తప్పు చేయకపోయినా ఆ తప్పుని ప్రోత్సహించేవాడు కూడా తప్పే, పాపమే అని ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ అబార్షన్ ట్యాబ్లెట్స్ మాత్రం నేను అమ్మను అని ఆయన చెప్పేశాడు, ఖండితంగా చెప్పేశాడు. ఆ సమయంలో ఆ గవర్నమెంట్ వారు, నువ్వు ఒకవేళ ట్యాబ్లెట్స్ కానీ అమ్మకపోతే నీ షాపింగ్ మాల్స్ అన్నింటినీ కూడా క్లోజ్ చేసేస్తామన్నారు. అప్పుడు పక్కనటువంటి వారు ఉంటారు కదా, వారందరూ అన్నారు, ఓ బాబు, మనమేమన్నా తప్పు చేస్తున్నామా? మనం వాళ్ళ దగ్గర వస్తున్నారు, మనం అమ్ముతున్నాం అంతే కదా. భక్తి ఉండాలి కానీ మరి అంత భక్తి ఉండకూడదు అని అన్నారు. అయినా ఇతను మాత్రం, ఆ భక్తి గురించి నీకేం తెలుసులండి, తప్పు చేసేవాడిది ఎంత పాపమో ఆ తప్పును ప్రోత్సహించేవాడిది కూడా అంతే పాపం. కాబట్టి నా షాపింగ్ మాల్స్ మూసివేసినా సరే నేను ఆ ట్యాబ్లెట్స్ని అమ్మను అన్నాడు ఈ భక్తుడు. వాళ్ళు చెప్పినట్లుగానే అమెరికా దేశంలో ఏ ఏ దేశాల్లో షాపింగ్ మాల్స్ ఉన్నాయో ఆ షాపింగ్ మాల్స్ మొత్తాన్ని మూసిపడేశారు. రోజుకి కొన్ని కోట్ల రూపాయలు నష్టం వస్తుంది ఆయనకి. అయినా పర్లేదు, అయినా పర్లేదు, నా దేవుడు నాకు న్యాయం చేస్తాడు అని ఆయన న్యాయ పోరాటం చేస్తున్నాడు. ఆ ఇంట్లో ఇక భార్య, తన బిడ్డలు, తాను one by one, one by one ఉపవాసం ఉండి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, ఇది అన్యాయం, కానీ వాళ్ళు ట్యాబ్లెట్స్ అమ్మంటున్నాడు, ఇది చట్టవిరుద్ధ, ఇది నీ దృష్టిలో ఘోరమైన తప్పిదం, కాబట్టి నాకు న్యాయం చేయండి అని వాళ్ళు కొన్ని రోజులుగా ఉపవాసం ఉండి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. అలా ప్రార్థన చేస్తున్న సమయంలో అద్భుతం, ఆ దేశపు సుప్రీంకోర్టు అద్భుతమైన తీర్పిచ్చింది. అతను చేసింది కరెక్టే, కాబట్టి అతని పక్షముగా మీరు ఆయన షాపింగ్ మాల్స్ మొత్తాన్ని కూడా మీరు మరలా క్లోజ్ చేసిన దాన్ని ఓపెన్ చేయించాలి అని ఆ సుప్రీంకోర్టానికి న్యాయమైనటువంటి తీర్పునిచ్చారు. దేవుని స్తోత్రం. అన్యాయము ఓడిపోయింది, న్యాయము గెలిచింది. అప్పుడు వాళ్ళు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. రెండోది ఏమన్నారంటే, ఆ తీర్పు పొందిన చోటే వాళ్ళు అన్నారు, వాళ్ళు ఇన్ని నెలలు షాపు మూసేశారు, దానికి కొన్ని కోట్ల రూపాయలు నష్టం వచ్చింది, ఆ నష్ట పరిహారం కింద అన్ని కోట్ల రూపాయలు ఆయనకి చెల్లించాల్సిందన్నారు.
ఆయనకి ఉపవాసము జరిగింది, నష్టపరిహారం జరిగింది. ఇంట్లో కూర్చుని ప్రార్థన చేశాడు. కొన్ని కోట్ల రూపాయల నష్టపరిహారం గవర్నమెంట్ వారు అతను చెల్లించారు. అద్భుతమైన న్యాయము జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన న్యాయ పోరాటంలో ఆయన అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాడు. దేనివల్ల? ఉపవాస ప్రార్థన వలన. ఉపవాస ప్రార్థన వల్ల. ఈరోజు నీకు ఏదైనా అన్యాయం జరుగుతున్నా నీ పక్షముగా న్యాయం ఉంది, కానీ అన్యాయమే గెలుస్తుంది. నీ పక్షముగా యథార్థత ఉంది, కానీ చెడే గెలుస్తుంది. అయినా దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉండి నువ్వు కన్నీరు కార్చి నువ్వు ప్రార్థన చేస్తే మన దేవుడు నీతిగల న్యాయాధిపతి, ఆయన నీకు తప్పక న్యాయం చేస్తాడు. అన్యాయం గెలిచినట్లు అనిపించినా అంతిమ విజయం మాత్రం న్యాయముదే, నీకు న్యాయం చేస్తాడు దేవుడు. కాబట్టి ఈ హాబీ లాబీ అనే ఇక షాపింగ్ మాల్స్ మొత్తాన్ని మళ్ళీ తెరిచారు. అద్భుతంగా నష్టపరిహారాన్ని కూడా చెల్లించారు. అతన్ని ప్రపంచ దేశాల్లో దీవెనకరంగా మార్చారు, దీవెనకరంగా మార్చారు. నీ నీతికి తగ్గట్టుగా నీ నివాస స్థలమును దేవుడు వర్ధిల్ల చేస్తాడని చెప్పాడు. ఈరోజు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. అందుకనే మార్కు సువార్త 9:29లో చెప్తాడు, ఇది ఉపవాసం వలననే ఇది సాధ్యమవుతుంది అని యేసు ప్రభు చెప్పాడు. ఇది ఉపవాసం వలననే ఇది సాధ్యమవుతుంది అని ప్రభు చెప్పాడు. ఈరోజు నీవు ఏ కష్టమైన పరిస్థితుల్లో, అన్యాయమైన పరిస్థితుల్లో నీవు ఉన్నావో, కోర్టులో జరగకపోతే హైకోర్టుకి వెళ్తావు, అక్కడే న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తావు. అర్థమైందా? అక్కడైనా దేవుడు నీతిగల న్యాయాధిపతి నీకు న్యాయం చేస్తాడు. ఏ విషయంలో నువ్వు అన్యాయం అయిపోయావో ఆ విషయంలో నువ్వు ఎక్కడ ఓడిపోయావో అక్కడే దేవుడు నీకు విజయాన్ని దయచేస్తాడు. ఎక్కడ అన్యాయం అయిపోయి అనుకున్నావో అక్కడే నీకు న్యాయం చేస్తాడు. ఎందుకంటే మనం నమ్ముకున్న దేవుడు నీతిగల న్యాయాధిపతి. ఆ న్యాయవంతుడైన దేవుడు నీ జీవితంలో తిరుగులేని విజయాన్ని, న్యాయాన్ని జరిగించి అనేకులకు దేవుడు నిన్ను దీవెనకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఈ రోజున అన్యాయము కొన్ని సమయాల్లో గెలిచినట్టు అనిపిస్తుంది, కానీ అంతిమ విజయం న్యాయానిదే ప్రభా. ఈరోజు ఆ భక్తుడు న్యాయ పోరాటం చేసి అద్భుతంగా విజయం సాధించినట్లు నీ బిడ్డలకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అవమానం జరుగుతుందో, ఎక్కడైతే ఓడిపోయారో అయ్యా, అక్కడే నీ బిడ్డలకు అద్భుతమైన విజయాన్ని, అక్కడే నీ బిడ్డలకు అద్భుతమైన న్యాయం జరిగించి నష్టపోయిన దాన్ని అంతటి కూడా తిరిగి మరలా ఆ నష్ట పరిహారముతో కూడా ప్రభా వాళ్ళకి మీరు ఇప్పించమని, ప్రభా దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీకు న్యాయము జరిగించునుగాక. ఆమేన్.